ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మొన్నటి 16వ తారీఖు బహిరంగ సభకు విచ్చేసిన సందర్భంగా మరి ముఖ్యమంత్రి గారే ఆశ్చర్యపోయే విధంగా సభ అనుకున్న దానికంటే ఎక్కువ జనం తరలి రావడం, వచ్చిన జనమంతా హర్షధ్వానాల మధ్య ముఖ్యమంత్రి గారికి భారీగా స్వాగతం పలుకుతూ మరి మీటింగ్ అయిపోయే వరకు కూడా ఎక్కడ కూడా ఇంత డిస్టర్బ్ లేకుండా మీటింగ్ పెద్ద ఎత్తున సక్సెస్ అయింది. మన జఫర్గఢ్ మండలం నుండి కూడా మేము అనుకున్న టార్గెట్ కంటే ఇంకా 2500 మందిని ఎక్కువనే తీసుకురావడం జరిగింది. మేము 10,000 అనుకుంటే 12,000 దానిక 12,000 పైచీలిక జఫర్గఢ్ మండలం నుంచి రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున జనాలు వచ్చిండ్లు అని అంటే, ముఖ్యమంత్రి గారి సభను విజయవంతం చేసిండ్లు అంటే దీన్ని ఓర్వలేక మరి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారు విమర్శలు ఏ విధంగా చేస్తున్నా ఒకసారి మీరు పూర్వపరాలు ఆలోచించుకోవాలని, విమర్శ చేసే ముందు దేని మీద చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఏంది అనేది మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడాలి. మీరే కొన్ని విషయాలు మాట్లాడిండ్రు, వ్యక్తిగత విషయాలు మాట్లాడతాను అన్నారు. కడియం శ్రీహరి గారు ఎక్కడైనా మీ మీద వ్యక్తిగత విషయాలు తీయలేదు. నువ్వు పదే పదే వ్యక్తిగత విషయాలు తీసుకుంటూ, విచిత్రం ఏంటంటే నియోజకవర్గాల మొత్తం నేను రిజర్వాయర్లు కట్టించిన అంటాను. రిజర్వాయర్ల విషయానికి వస్తే 2001లో దేవాదుల ప్రాజెక్టుకు రూపకల్పన చేసిందే ఆనాటి నీటిపారుదల శాఖ మాత్యులు అప్పటి ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో 2001లో దేవాదుల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం జరిగింది. 2003లో ఆ పనులు ప్రారంభించి 2004లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత దివంగత రాజశేఖర రెడ్డి గారు 2004 నుంచి వెళ్ళి కంటిన్యూ చేసుకుంటూ 2014 వరకు ఈ ప్రాజెక్టులు అనేది దాదాపు కంప్లీట్ చేయవచ్చింది. 2014 తర్వాత కొత్తగా ఎక్కడ రిజర్వాయర్ కట్టి వచ్చిందో డాక్టర్ రాజయ్య గారు చెప్పాలి. 2003లో స్టార్ట్ అయ్యి 2014 వరకే ధర్మసాగర్ కానీ, స్టేషన్ GHANPUR కానీ, అశ్వరావుపేట కానీ, నవాపేట కానీ, ఉప్పుగల్ కానీ ఈ ఆ రోజు స్టార్ట్ అయిన వరకులే ఆ రోజు కంప్లీట్, ఇన్కంప్లీట్లకు 1-2 ప్రాజెక్టులు ఉన్నాయి తప్ప మొత్తం నేనున్నప్పుడే తెచ్చినని చెప్పుకోవడం అయితే ఇది చాలా విడ్డూరంగా ఉన్నది. ఇప్పటికీ థర్డ్ ఫేసు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉప్పుగల్ రిజర్వాయర్ని కంప్లీట్ చేయక జఫర్గఢ్ మండలాన్ని కింద ఉన్న ఊళ్ళు విలేజ్లను ఇప్పటి వరకు కూడా రిజర్వాయర్ కంప్లీట్ కాలే. అది మరి మీ నిర్లక్ష్యం కాదా డాక్టర్ రాజన్న? మరి నువ్వు నేను కంప్లీట్ చేసిన అంటావు. 2003లో స్టార్ట్ అయిన ప్రాజెక్టు మొన్నటి దానికే నువ్వు 2023 దానికి మరి మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎక్కడ కంప్లీట్ చేసినావు రిజర్వాయర్? జఫర్గఢ్ ఉప్పుగల్ది ఇప్పటి వరకు కంప్లీట్ కాలే, జఫర్గఢ్ అది బ్యాలెన్సింగ్ కాలే. ఇక్కడి నుంచి పాలకుర్తి చెన్నూరు దానికి పోవాలి, అది ఇప్పటి వరకు కంప్లీట్ కాలేదు. మరి నువ్వు చేసినా అని చెప్పుకుంటేందుకు కొంచెం అన్న నీకు ఇది ఉండాలనేది ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినా మొత్తం తెలుసు. నీకు టికెట్ ఎందుకు రాలేదు?
నువ్వు ఆడ ఉండంగా నిన్ను 2 సార్లు 3 సార్లు గెలిచినని చెప్తున్నాను.
నీకు టికెట్ ఎట్లా నిన్ను పక్కన పెట్టి కడియం సార్ గెలిచింది కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వంతో గెలవలే, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకతతోని, వ్యతిరేక గాలిలో నిలబడి ఓన్లీ కడియం శ్రీహరి వ్యక్తిగత ఇమేజ్తోని 8,000 ఓట్లతో మాత్రమే గెలిచిండు. అదే ఎక్కడ నువ్వు ఈ ఉమ్మడి జిల్లాలో ఎవరు బీఫామ్ తీసుకున్నా మొత్తం 10కి 12 మంది, 12కి 10 మంది ఓడిపోయిండు. మరి అట్లనే కడియం శ్రీహరి గారు కూడా ఈ రోజు అదే నువ్వు కనుక ఇక్కడ నిలబడేది ఉంటే మొన్న దాదాపు 1,00,000 ఓట్లతో ఓడిపోయేది. అదే ఆయన సిన్సియారిటీ, ఆయనను నియోజకవర్గ అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మరి కడియం శ్రీహరి గారిని ప్రజలు అంత ఎదురుగాలి, గోదావరి అసంటి ఎదురుగాలి వచ్చినా ఉప్పెన వచ్చినా ఉప్పెన తట్టుకొని మరి వారు గెలిచిండ్రు. ఆ తర్వాత ఎమ్మడే నియోజకవర్గానికి ఇప్పటికే నువ్వు గెలిచిన కానించాలి, విజయరామారావు గారు ఉన్న కానించాలి నియోజకవర్గం అభివృద్ధి కుంటుపడింది అన్నది నియోజకవర్గ ప్రజలు గుర్తించి వారికి ఓట్లేసిండ్రు. నువ్వు గెలిచినా నేను భారీ మేడతో గెలిచిన అంటాను. నువ్వు 2014లో గెలిచినప్పుడు ఎమ్మెల్యేగా నీకు ఎంత ఓటింగ్ వచ్చింది, కడియం శ్రీహరి ఎంపీ గారికి ఎంత ఓటింగ్ వచ్చిందో ఒకసారి నువ్వు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఆ తర్వాత నీకు 2018లో కూడా నీకు టికెట్ రాదన్నా కూడా వచ్చినాక కూడా మళ్ళీ నీ కొరకు మీ అందరం ఇక్కడ ఉన్న లీడర్లు అందరూ కష్టపడి నీ కొరకు పనిచేసినాము. ఆ అందరికంటే ఎక్కువ నీకు దాని తర్వాత వచ్చిన ఎంపీ ఎలక్షన్ల కంటే నీకు తక్కువ ఓట్లు వచ్చినాయి. ఇది కూడా నువ్వు గుర్తుంచుకోవాలి. మరి మొన్నటి ఎదురుగాలిలో కడియం శ్రీహరి గారికి వచ్చిన మెజార్టీ ఎంత, ఆ తర్వాత వారి కూతురు ఎంపీగా నిలబడ్డప్పుడు వచ్చిన ఓటింగ్ ఎంత, మరి వీటి అన్నిటి నువ్వు వ్యత్యాసాలు చేసుకోవాలి. అనవసరమైన మాటలు, పిచ్చి ప్రేలాపన మాటలు, పిచ్చి కింద కింద ఉన్న వాళ్ళతోని ఉట్టి ఉట్టి వాళ్ళతో నువ్వు ప్రెస్ మీట్ పెట్టించి మాటలు కాదు. నువ్వు ఇంకా ఇప్పటికీ నువ్వు ఇల్లు అలకంగానే పండుగ నువ్వు ఒకవేళ పోటీ చేయదలుచుకుంటే కడియం శ్రీహరి గారి మీద ఎప్పుడైనా ఎన్నికలు వచ్చినా, లేదు రేపు పొద్దుగాల 2029లో వచ్చినా నువ్వు పోటీ అయ్యి వ్యక్తిగతంగా ఉంటే ఇద్దరు చూసుకోవాలి. అప్పుడే అన్నుడు నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడే సమస్య ఏదైనా ఉంటే నువ్వు చెప్పాలి తప్ప వ్యక్తిగతంగా మాట్లాడు, మాటి మాటికి నీ కులం అన్నాడు. కులం ఎన్నిసార్లు మాట్లాడుతావు? 1994 నుంచి పోటీ చేసుకుంటూ వచ్చిన ఆయనే అంతకుముందు వరంగల్ మున్సిపల్ మేయర్గా కూడా పోటీ చేసిండు. అప్పుడు లేని కులం 94లో లేని కులం 99లో లేనిది, 2004లో లేనిది, 2008లో లేనిది, 2009లో లేనిది, 2012లో, 14లో, 18లో, 23లో లేని కులం తాపతాపకు కులం వస్తుందా? మాట్లాడటానికి కూడా ఒకసారి అర్థం పర్థం ఉండాలి. నువ్వు కుల ప్రస్తావన తీస్తే ఏదో ఒకసారి తీయాలి, లేదు అని అంటే నువ్వు కోర్టుకు పోయి అతన్ని డిస్క్వాలిఫై అయ్యే విధంగానైనా ప్రయత్నం చేయాలి. కానీ ప్రతిసారి ఎటొచ్చి ఇటు వచ్చి అటు ఇటు తిరిగి వచ్చి ఊరికే కుల ప్రస్తావన తీసుకుని కుల ప్రస్తావన లేదు అని అన్ని కోర్టులు తీర్పిచ్చే అక్కడి నుంచి ఇప్పుడు 40 ఏళ్ళ నుంచి ఆయన రాజకీయాలలో నిలబడే. మళ్ళీ ఇప్పుడు వచ్చి నువ్వు ప్రతిసారి కులం కులం అని మాట్లాడైతే ఇది చాలా విడ్డూరంగా ఉన్నది, చెప్పేటందుకు సిగ్గుచేట అనిపిస్తుంది. నువ్వేదైనా ప్రస్తావన చేయదలుచుకుంటే మొన్నటి 800 కోట్ల ప్రాజెక్టు ఆయన తెచ్చింది అబద్ధమా?
ఇంటీరియల్ స్కూలు 200 కోట్లతో పెట్టింది, ఇది అబద్ధమా? ఆ జీవో కాపీ డేట్తో సహా నీకు క్లియర్గా ఇచ్చిండ్రు, మీడియా వాళ్ళకు కూడా ఇచ్చిండ్రు. గణపురం మున్సిపాలిటీ ఏ డేట్లో వచ్చింది? నువ్వు ఉన్నప్పుడు వచ్చిందని చెప్తాను. నువ్వు ఉన్నప్పుడు వచ్చిన మున్సిపాలిటీ అప్పటి కనుక ఉంటే, జీవో ఉంటే అది నువ్వు చెప్తే ఇది తప్ప, ఇది తప్పని మీడియా మిత్రులే చెప్తారు. మరి నువ్వు అప్పటి డేట్లనన్నా, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు డేట్లనన్నా ప్రొసీడింగ్ కాపీ, జీవో కాపీ అన్నా తీసుకొచ్చి, నువ్వు అదే 100 పడకల హాస్పిటల్ నేను ఉన్నప్పుడు తెచ్చినట్టు బయట చెప్తాను. మరి నువ్వు ఉన్నప్పుడు తెచ్చిన అది ఒక్కటన్నా ఆర్డర్ కాపీ ఉంటే పట్టుకొచ్చి మీడియా ముందు పెట్టి ఇది తప్పు కడియం శ్రీహరి గారితో నువ్వు నిరూపించాలి. A to Z నీకు ఆర్డర్ కాపీలు ఏ డేట్లో, ఏ నెల, ఏ సంవత్సరం వచ్చింది అనేది డీటెయిల్గా జీవో కాపీలన్నీ మరి నువ్వు ఇవ్వకుండా మీ మీడియా మిత్రులకు కడియం శ్రీహరి గారు ఇచ్చిండ్రు. మరి అది తప్పంటావా, నువ్వు చెప్పేది తప్పంటావా అనేది ఒక్కసారి మరి మీడియా మిత్రులు కూడా మీరు పరిశీలించాలి. ప్రతిసారి వారు చెప్పంగానే అది అప్పుడు వచ్చినప్పుడే, నేనున్నప్పుడే అంటాను.
నేనున్నప్పుడు
మరి నేనున్నప్పుడు చెప్పినప్పుడు అప్పుడు ఏమైనా జీవో కాపీ ఉంటే మరి మీరు అడగాలి కదా మీడియా మిత్రులారా.
దయచేసి
దయచేసి ఆయన ఏది చెప్పినా మీరు వినడం కాదు, మీ
మీరు చెప్పిన దాన్ని కూడా ఏమైనా తప్పు ఉంటే మీరు ఖండించాలి, మీరు అడగాలి. ఫలానా అంశం మీరు చెప్పింది లేవనెత్తింది, ఫలానా ప్రాజెక్ట్ విషయంలో మా కడియం శ్రీహరి చెప్పిండు, అది తప్పు ఉన్నది మీ దగ్గర అని చెప్తే ఎస్ మా తప్పని మేము ఒప్పుకుంటాం.
గారు ఈ విధంగా
నువ్వు ఏది పడితే అదే నోరు.
ఉన్నది కదా అని ఉట్టిగానే మాట్లాడితే ఏం లాభం? ఒక ఆధారం, ఒక పేపర్ మీద పట్టుకొచ్చి చూపించాలి. ఇది తప్పుడు మాటలు మాట్లాడద్దు. నియోజకవర్గ అభివృద్ధి గురించి కడియం శ్రీహరి గారు ఏ రకంగా పనిచేసిండో, ఇప్పుడు ఏ రకంగా పనిచేస్తాడో, ఒక 2 సంవత్సరాలు రేపు వచ్చే మార్చి, ఏప్రిల్, మే సీజన్ అయిపోతే 2026, 27 వరకు నియోజకవర్గం ఏ విధంగా తయారవుతుందో నువ్వు చూడు. చూసినాక ఆలోచించి నువ్వు ఏదైనా ప్రతిపక్ష నాయకునిగా ఉంటే నియోజకవర్గ ప్రతిపక్ష నాయకుని హోదాలో ఉండి నియోజకవర్గంగా ఏదన్నా సూచనలు సలహాలు ఉంటే ఇవ్వు తప్ప ఇప్పుడే రేపే ఎలక్షన్ వస్తుంది, ఎల్లుండే నేను పోటీ చేస్తానని పిచ్చి ప్రేలాపన మాటలు జర కొంచెం మర్చిపో రాజన్న. నీ ఎలక్షన్ వచ్చినప్పుడు నువ్వు అప్పుడు అదే కడియం శ్రీహరి కూతురు ఇక్కడ నిలబడతారు. అప్పుడు నువ్వు నిజంగా నిలబడితే వాళ్ళ మీద గెలిచినప్పుడు అప్పుడు మాట్లాడదు. కానీ ఇప్పుడే ఎలక్షన్ వచ్చినట్టు, పొద్దున్నే పొద్దుకి ఎలక్షన్ వచ్చినట్టు రేపే గెలుతానా ఎల్లుండే గెలుతానా, ఇవన్నీ ఎందుకు ఉట్టి మాటలు? నీకు చేతనైతే ఏమైనా ఉంటే అభివృద్ధి నిధులకు సహకరించమని చెప్పు, పలానా అభివృద్ధి పనులు చేయమని చెప్పు, పలాని కుంటుపడతానని ప్రజల తరఫున ప్రజలను కూడగట్టుకొని మద్దతు చేసి పోరాటం చేయి. అది నేర్చుకోక గిదెందుకు ఉట్టి మాటలు? దయచేసి అట్లాంటి తప్పుడు మాటలు నువ్వు మాట్లాడద్దు. తప్పుడు మాటలు మాట్లాడితే congress పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తాం. వ్యక్తిగతంగా నీకుండే విలువలు నీకు ఉండాలి, ఎవరికి ఉండే విలువలు వాళ్ళు ఉండాలి. కానీ విలువలు దిగజారి మాట్లాడద్దని మరొకసారి హెచ్చరిస్తూ ముగిస్తున్నా.